యా నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. అవును ప్రభువా, నీ మాట చాలయ్యా యేసు, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరా ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన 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 స్తుతి ఆరాధన, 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 ఆరాధన ఆరాధన యేసయ్యకు ఆరాధన, ఆరాధన ఆరాధన నా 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 యేసయ్యకు ఆరాధన, నా యేసయ్యకు ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవాతి దేవుడైనటువంటి ప్రభువు అయినటువంటి యేసుక్రీస్తు వారిని మన ఆత్మతో సత్యముతో ఎప్పుడైతే ఆరాధిస్తామో మన జీవితంలో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు చేసే దేవుడు మన దేవుడు. కనుక దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా ఆరాధన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారువైన మా దేవ, నీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన విలువైన నామానికి వందనాలు ప్రభువా. దేవా, గడిచిన కాలమంతా మమ్మల్ని కాపాడి రక్షించి ప్రభువా, నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యాన్ని మాకిచ్చారు, నీకు స్తోత్రాలు. దేవ, ఇదిగో ప్రభు, ఈ లోకంలో ప్రభు ఎంతో మంది నశించిపోవచ్చుండగా ప్రభు, ఎందుకు పనికిరానటువంటి దీనులమైన మమ్మల్ని ప్రేమించి నీ ఉచితమైన కృపను మాపై ఉంచి ప్రభువా, నీ ఉన్నతమైనటువంటి ప్రేమను మాపై ఉంచి నాయన మమ్మల్ని సజీవులుగా నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి, నిన్ను మహిమపరచడానికి నీవు మాకిచ్చిన సమయానికే నీకు స్తోత్రాలు ప్రభువా. దేవా, నువ్వెంత గొప్ప దేవుడు నాయన, నీ వంటి వారి లోకంలో ఎవరు లేరు ప్రభువా, నీకు సాటి ఎవరు రారు ప్రభువా. నాయన, నీ ఉన్నతమైనటువంటి గొప్ప దేవుడు ప్రభువా, నీకు స్తోత్రాలు ప్రభువా. దేవ, ఇదిగో నాయన, ఇంతవరకు ఆరాధనలు మీరు తోడుగా ఉండి నడిపించిన విధానం బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. దేవా, ఇదిగో చేరి వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి, బలపరచండి ప్రభువా. నీ ఆత్మతో నింపండి, నీ శక్తితో నింపండి ప్రభువా, నీ అభిషేకంతో నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. దేవా, ఏ బిడ్డలు ఏ అవస్థలు నీ సన్నిధికి చేరి వచ్చున్నారు ప్రభువా, దేవ హృదయ రహస్యాలు ఎరిగినటువంటి దేవుడు నాయన, ప్రతి కోరికను నెరవేర్చే దేవుడు ప్రభువా, నీకు స్తోత్రాలు. బిడ్డల అవస్థలు తీర్చండి, అనారోగ్యాలను స్వస్థపరచండి, నీ ఆత్మ సన్నిధిని అభిషేకాన్ని బిడల మీద కుమ్మరించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ సమయంలో ఇంతవరకు మీరు సహాయం చేశారు ఎబెనెజరు, నీకు స్తోత్రాలు ప్రభువా. నాయన, ఇక ముందు కూడా మీరే సహాయం చేసి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. దేవి.